Hi friends, welcome to my channel Wonder in Cooking ఛానల్కి మీకు స్వాగతం అండి. ఈరోజు మన ఛానల్లో బెల్లంతో gavvalu చేసాము. బెల్లము ఇంకా గోధుమ పిండితో ఫ్రెండ్స్, హెల్తీగా స్వీట్ షాప్లో దొరుకుతాయి, బాగుంటాయి టేస్ట్. కానీ అవి మైదాతో చేస్తారు. మైదా హెల్త్కి అంత మంచిది కాదు కదా. మనము ఈరోజు ఇంట్లో హెల్తీగా గోధుమ పిండితో అయితే చేసుకుందాము. మరి దానికోసం పిండిని అయితే కలుపుకుంటున్నానండి. ముందుగా ఒక గిన్నెలో ఒక 2 కప్పులు, నేనైతే మెజరింగ్ కప్పులో 2 కప్పులు గోధుమ పిండి తీసుకున్నాను. 2 కప్పులు గోధుమ పిండికి పావు కప్పు ఉప్మా రవ్వ అండి. మీరు ఇంట్లో ఉండే ఏ బౌలైనా గిన్నె అయినా గ్లాస్తోనైనా తీసుకోవచ్చు ఇదే మెజర్మెంట్లో. ఇప్పుడు దీంట్లో కావలసిన సాల్ట్ వేసుకుందాము. ఇప్పుడు ఈ పిండిని మనం నెయ్యి కానీ ఆయిల్తో కానీ కలుపుకుందాం. నేనైతే నెయ్యి వేసుకున్నాను. ఇది ఒక 3 స్పూన్లు ఉంటుందండి. మీరు ఆయిల్ వేసుకుంటే మాత్రం ఆయిల్ని వేడి చేసి దీంట్లో వేసి కలుపుకోండి. నెయ్యి వేసుకోవడం వల్ల స్వీట్స్ ఏ ఐటెంలో అయినా నెయ్యి వేసుకుంటే దాని ఫ్లేవర్ డిఫరెంట్ ఉంటుంది కదా, టేస్ట్ బాగుంటుంది కూడా. అందుకని నెయ్యి వేసుకున్నాను. నెయ్యి కానీ ఆయిల్ ఎంత వేసుకోవాలంటే చూడండి, పిండి మనం కలుపుకున్నాక చేతిలో పట్టుకుంటే ఇలా ముద్దలాగా రావాలి. ముద్దలాగా రాలేదు అంటే మీరు ఇంకొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని మళ్ళీ కలుపుకొని ఆ స్టేజ్ వచ్చే వరకు కలుపుకొని తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండి ముద్దలాగా మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోండి. ఈ చల్లనీళ్ళేనండి, వేడి నీళ్ళేం కాదు. పిండిని మీడియంగా కలుపుకోండి, మరీ గట్టిగా కాదు, మరీ సాఫ్ట్గా కాదు. తర్వాత మనం మూత పెట్టి ఉంచిన తర్వాత ఉప్మా రవ్వ వేసుకున్నాం కదా, ఈ ఉప్మా రవ్వ వల్ల పిండి ఇంకొంచెం గట్టిగా అవుతుంది. ఈ గవ్వలకి పిండి అన్నది కొంచెం గట్టిగానే ఉండాలి. ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా ఒక స్పూన్ నెయ్యి కానీ ఆయిల్ వేసుకొని మంచిగా మిక్స్ చేసేయండి. మిక్స్ చేసేసి మూత పెట్టేసి ఒక 10 to 15 minutes పక్కకు పెట్టేసుకోండి. ఈ పిండి అన్నది నానుతుంది. ఒక 15 మినిట్స్ తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను చూడండి, పిండి అన్నది కొంచెం గట్టిగా అయింది కదా, చేతికి అస్సలు అతుక్కోదు, ఏం లేదండి. ఇప్పుడు మనము మంచిగా కలిపేసి ఒకసారి చిన్న చిన్న బాల్స్ చేసి పెట్టుకుందాము. gavvalu ఒత్తుకోవడానికి మనకి ఈజీ అవుతుందండి. ఈ ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. ఈ సైజులో తీసుకోండి. మీకు ఈ వీడియోలో కొంచెం పెద్ద కనిపిస్తున్నాయి కానీ కొంచెం చిన్న సైజే తీసుకోండి. మరీ లావుగా కాదు, మరీ సన్నగా కాదు gavvalu అన్నవి అలా చేసుకోవాలి. మరీ లావుగా చేసుకున్నారనుకోండి ఫ్రై అవ్వడానికి మంచిగా ఫ్రై అవ్వవు. ఇప్పుడు మార్కెట్లో ఇలాంటి gavvalu చేసుకునేవి చెక్కలు దొరుకుతాయండి. నా దగ్గర అయితే ఉంది, దాంతో చేసి చూపిస్తున్నాను చూడండి. ఒక బాల్ని ఇలాగ తీసుకోండి. తీసుకొని ఈ బొట్టను వేలుతూ ఇలాగ ప్రెస్ చేసుకుంటూ ఒత్తారనుకోండి, ఈ gavvalu అన్నవి వచ్చేస్తాయి ఈజీగా అండి. పిల్లలైనా చేసేయగలరు, అంత ఈజీవి. చూడండి, ఈ విధంగానే ఇలాగా దగ్గర పెట్టి చూపిస్తున్నాను. ఇలాగ ఒత్తుకుంటూ చేసుకున్నారనుకోండి ఈజీగా వచ్చేస్తాయి. ఒకవేళ ఎవరి దగ్గర ఇలాంటి gavvalu చెక్కలు లేకపోతే ఎలా చేసుకోవాలో దానికి కూడా నేను చెప్తానండి. ముందుకి నేను ఇలాగే అన్నీ ఒత్తుకొని తీసుకున్నాను gavvalu అన్నవి. ఆల్రెడీ నేను ఆయిల్ అన్నది హీట్కి పెట్టాను. మనం ఒక్కొక్కటికి మనం ఒక్కరు ఉన్నప్పుడు ఇలాగ ఒక్కొక్కటి చేసుకున్నాం అనుకోండి, ఎంతసేపు పట్టదు, ఫాస్ట్గానే చేసుకోవచ్చు ఎవరి హెల్ప్ లేకుండా. ఆయిల్ అన్నది వేడి ఎలాగుండాలో మీకు చూపిస్తున్నాను చూడండి. ఒక చిన్న బాల్ వేసి చూడండి. ఇంత హీట్లో మనకు అవసరం లేదండి. నేను ఆల్రెడీ బాగా వేడెక్కిందని బంద్ చేశాను, గ్యాస్ని ఆఫ్ చేసి పెట్టుకున్నాను. మనకు ఇలాగ ఒక్కటి వేసి చూస్తే మనకు లైట్గా బబుల్స్ రావాలి, అంత వేడిలో ఉండాలి. నేను ఆల్రెడీ అవి ఫ్రై అవ్వడానికి పెట్టేశాను. మీకు ఎవరి దగ్గర గవ్వలు చెక్క లేకపోతే ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇప్పుడు చూడండి, ప్రతి ఒక్కరి ఇంట్లో ఇలాంటివి జాలి గరిటెలు ఉంటాయి కదా, దాని మీద పెట్టైనా ఇలాగా ఒత్తుకున్నారనుకోండి, ప్రెస్ చేసి ఇలా తీస్తే ఈజీగా వచ్చేస్తాయి. మనం పిండి మంచిగా కలుపుకుంటే అవి ఈ అతుక్కోవండి, ఇలాగా నీట్గా వచ్చేస్తాయి. ఇప్పుడు చూసారు కదా ఎంత ఈజీ, ఈ జాలి గరిటెతో అయినా మీరు గవ్వల్ని చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్ ఈ గోధుమ పిండితో, మీకు కూడా నచ్చుతుంది, హెల్తీ కూడాను. బెల్లం అన్నది హెల్తీయే కదా, గోధుమ పిండి కూడా మంచిదే కదా. చేసుకోండి, మీరు కూడా బయట నుంచి ఇంకోసారి తెచ్చుకోరు. చూడండి, గ్యాస్ ఫ్లేమ్ అన్నది లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ గవ్వల్ని క్రిస్పీగా అయ్యేటట్టుగా చూడండి, గోల్డెన్ బ్రౌన్ వచ్చేటట్టుగా ఫ్రై చేసుకోండి. ఓపికగా చేసుకోండి, మరి ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాలని హై ఫ్లేమ్లో పెట్టారనుకోండి బయటికి మాడిపోతాయి, లోపల మెత్తగానే ఉంటాయండి, మంచిగా ఉడుకోవు. నా gavvalu ఫ్రై అయిపోయినాయి. ఇవి తీసేసి పక్కకు పెట్టుకొని నెక్స్ట్ బ్యాచ్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలాగే మీడియం ఫ్లేమ్ టు లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా gavvalu అనేవి రెడీ అవుతాయి. మీకు ఒక్కటి తీసి ఇరగొట్టి చూపిస్తున్నాను చూడండి, ఎంత క్రిస్పీగా ఉన్నాయి కదా. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా పర్ఫెక్ట్గానే వస్తుంది. ఇప్పుడు బెల్లం పాకం అంది చూసుకుందాము. 2 కప్పుల గోధుమ పిండికి 1 కప్పు బెల్లం అంది కరెక్ట్ మెజర్మెంట్ అండి. దీనికి మించి అయితే బెల్లం వాడకండి. తర్వాత ఇందులో పావు కప్పు వాటర్ వేసుకొని బెల్లం అంతా కరిగేటట్టుగా మనము ఈ కలుపుకోవాలి. గ్యాస్ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెట్టుకోకండి. బెల్లము తొందరగానే మాడిపోతుంది. చూడండి, బెల్లం కరిగిపోయి కొద్ది కొద్దిగా బబుల్స్ లాగా పాకం వస్తుంది కదా. ఒక 2 నిమిషాలండి, ఎంతసేపు పట్టదు పాకం రావడానికి. ఇప్పుడు పాకం చూడండి, కొద్ది కలర్ మారింది కదా. ఇప్పుడు వాటర్లో కొన్ని డ్రాప్స్ వేసుకొని చూడండి, ఈ పాకం అన్నది ఒక్క దగ్గరనే ఉంటుంది, అసలు వాటర్లో కలవకుండా చూడండి దగ్గరికి వచ్చింది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు గ్యాస్ని బంద్ చేసుకొని ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకొని మంచిగా కలిపేయండి. తర్వాత ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా గవ్వల్ని కూడా ఇందులో వేసి మంచిగా కలుపుకొని ఒక 5 to 10 minutes కలిపారనుకోండి, అది చల్లారిపోయి ఈ పాకం అన్నది గవ్వలకి మంచిగా పట్టుకుంటుంది. ఈ స్టేజ్లోనే మంచిగా కలుపుకోండి. ఇంకొకటి ఫ్రెండ్స్, ఎవరైనా బెల్లం అంటే స్వీట్ తక్కువ తినే వాళ్ళు ఉంటే ముప్పావు కప్పు బెల్లం వేసుకొని ఇదే సేమ్ ఇలాగే పాకం చేసుకొని గవ్వల్ని వేసి కలుపుకోండి. చూడండి, ఒక 10 మినిట్స్ తర్వాత మన gavvalu అనేవి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినాయి కదా. ఈ రోజుకి ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.